ఉప ఎన్నిక నేపథ్యంలో నంద్యాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభ నిర్వహించింది. ఈ సభకు ఏపీ ప్రతిపక్ష నేత వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వైసీపీ బహిరంగ సభకు ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చారు. జన సంద్రోహంతో జై జగన్ నినాదాలతో నంద్యాల సభ మారుమోగిపోయింది. నంద్యాల నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ మూడేళ్లలో నంద్యాలకు చంద్రబాబు చేసిందేమీ లేదని, ఎంపీ ఎస్పీవై రెడ్డిని, ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డిని ప్రలోభపెట్టి టీడీపీలో చేర్చుకున్నారన్నారు. ఇప్పుడు ఎన్నికలు రాగానే అభివృద్ధి పేరుతో అబద్ధాలు ఆడుతున్నారన్నారు ఆయన. ఎన్నికల సమయంలో జగన్ సీఎం కావాలన్న అఖిల ప్రియ ఏడాది తిరగకుండానే పార్టీ మారారన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం కావాలంటే నంద్యాల ఉప ఎన్నికల్లో శిల్పా మోహన్ రెడ్డిని గెలిపించాలని, అందరం సైనికుల్లా పనిచేసి శిల్పాను గెలిపిద్దామంటూ ఆయన పిలుపునిచ్చారు. ఇక నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ సులోచ‌న మాట్లాడుతూ నంద్యాల గెలుపునకు జగన్ కు కానుకగా ఇద్దామని, జగన్ సీఎం కావాలంటే శిల్పాను గెలిపించాలన్నారు. రోడ్లను విస్తరించాలని గతంలో ఎన్నిసార్లు కోరినా పట్టించుకొని చంద్రబాబు మున్సిపల్ నిధులతోనే రోడ్లు రోడ్ల వెడల్పు చేసుకోవాలని చెప్పారన్నారు. ఇప్పుడేమో అభివృద్ధి అని మాయమాటలు చెప్తున్నారని నంద్యాల ప్రజలకు గుర్తు చేశారు సులోచ‌న. ఇక నంద్యాల ఉప ఎన్నిక వైసీపీ అభ్యర్థి శిల్పా మోహన్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాలను జిల్లాగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. నంద్యాలలో సాక్షి టీవీ ఎందుకు రావడం లేదని, సాక్షి టీవీ ప్రసారాలను టీడీపీ ప్రభుత్వం బంద్ చేసిందన్నారు. అఖిలప్రియ తండ్రి ఎంతమందిని అనాథలుగా మార్చారు, ఆ అనాథ బిడ్డలు ఎవరో చెప్పాలని ప్రశ్నించారు. ముస్లిం సోదరులకు మొదటి నుంచి తాను అండగా ఉన్నానని, వారికి ఏనాడు తాను ఒక్క మాట అనలేదన్నారు. ఫరూక్ ఎందుకు విష ప్రచారం చేస్తున్నారని శిల్పా ప్రశ్నించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.